దేశంలోనే మొట్టమొదటిసారిగా వింత పద్ధతిలో సిలిండర్లలో గంజాయిని తరలిస్తున్న అంతరాష్ట్ర ముఠాకు చెందిన నలుగురిని అదుపులోకి తీసుకున్న మేడ్చల్ ఎస్ఓటీ పోలీసులు. ఆంధ్రప్రదేశ్ నుండి ఉత్తరప్రదేశ్ ఆగ్రాకు కార్లలో ఎలాంటి అనుమానం రాకుండా గ్యాస్ సిలిండర్లలో గంజాయి నింపి తీసుకెళ్తుండగా మేడ్చల్ జాతీయ రహదారిపై తనిఖీలు చేస్తున్న పోలీసులకు అనుమానాస్పదంగా పట్టుబడ్డారు.
గా ఏమైందంటే ఇది వన్ ఆఫ్ the accused ఎక్కడైతే మనకు రెస్పాండెంట్ ఉన్నాడో అతను ఉత్తరప్రదేశ్ జైల్లో ఉండే, అటెంప్ట్ మర్డర్ కేసులో జైల్లోకి పోయిండ్రు. అక్కడ ఉన్నటువంటి మీకు అందరికీ తెలుసు, ఉత్తర నార్త్ ఇండియాలో జరిగేటటువంటి దొమ్మీలు కానీ లేకపోతే జైలు వాతావరణాలు కానీ అక్కడ నుంచి అది చేసినారు అని చెప్పి చెప్తా ఉన్నారు. మళ్ళీ తర్వాత మనం రిమాండ్ చేసి మళ్ళీ పోలీస్ కస్టడీ తీసుకొని ఇంకా ఎక్కువ విచారించి ఇంకా తీసుకుంటాం.
నేను నలుగురు పాత నేరస్తులా సార్?
అంటే లేదు సార్, ఆ సిలిండర్ సిలిండర్ ఏదైతే ఉందో ఆ సిలిండర్ ప్లాన్ అంటే ఇన్స్పిరేషన్ తీసుకుండా ఇక్కడ నుంచి లేకపోతే ఆయన ఓన్ ఐడియాస్ ఎట్లా?
పాత సిలిండర్.
వెరిఫై చేస్తాం.
Investigation, only after investigation we inform చేస్తాం.
వీళ్ళు నలుగురు పాత నేరస్తులా?
ఇక్కడ ఇక్కడ
ఇంకా కొద్దిగా సమయం తక్కువ ఉండడం వల్ల అరెస్ట్ చేయించినాము.
Drug peddler.
కోర్టులో ప్రొడ్యూస్ చేసి పోలీస్ కస్టడీకి పిటిషన్ వేసి వాళ్ళని పోలీస్ కస్టడీ తీసి త్వరగా విచారిస్తాం.
పోలీస్ కస్టడీ
అప్పుడు కానీ నిజ నిజాలు బయటపడతాయి.
అంటే ఇప్పుడు అరెస్ట్ చేసిన వాళ్ళందరూ ఉత్తరప్రదేశ్ సంబంధించిన వాళ్ళే కదా సార్? అంటే ఏపీలో వాళ్ళకి ఫ్రెండ్స్ ఉన్నారా? వాళ్ళకి ఎక్కడ ఎవరు సప్లై చేస్తున్నారు?
అది తీస్తున్నాం. అదే ఇప్పుడు information
Link establish, after we establish link, inform చేస్తాం.
ఏ వన్ మాత్రమే జైల్లో ఉన్నాడు, లేకపోతే రిమైనింగ్ ఉత్తరప్రదేశ్లో?
యాజ్ ఆఫ్ now అతను చెప్పింది అది.
And as of now, preliminarily, four people are from Uttar Pradesh. Rest after investigation reveal చేస్తాం.
Five kgs of dry ganja for three lakhs.
Start.
Start.
ఈ మేడం గారు మరియు ఎస్ఓటి డీసీపీ సార్ చెప్పినట్టు ఇది కొత్త రకమైన నేరస్తుల ఆలోచన భాగంగా గ్యాస్ సిలిండర్లో ప్రథమ ప్రప్రథమంగా ఇండియాలో మొదటిసారిగా ఇటువంటి మోడస్ ఆపరెండిని ఛేదించిన మా డీసీపీ మేడం ఆధ్వర్యంలో మరియు ఎస్ఓటి డీసీపీ గారి ఆధ్వర్యంలో వాళ్ళ టీం అందరికి కూడా మా సిపి గారి ఆధ్వర్యం మా సిపి గారు ప్రత్యేక అభినందనలు తెలిపారు. ఇందులో భాగంగా మీరు కూడా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు అందరికీ విజ్ఞప్తి ఏమనగా, ఇటువంటి ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే మీ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళ వ్యక్తుల యొక్క సమాచారం బయట పెట్టకుండా మేమే ఆపరేషన్లో పాల్గొని ఇటువంటి ఛేదిస్తే తెలంగాణ ప్రభుత్వం యొక్క లక్ష్యం వా- గవర్నమెంట్ లక్ష్యమే కాకుండా మన అందరి లక్షణ లక్ష్య లక్ష్యం చేరుకుంటామని, మరి మన యువత కూడా ఎటువంటి పెడదారిన పట్టకుండా ఆ, మంచి మార్గంలో మనం బాట చూపించిన వాళ్ళం అవుతామని, దీని మీద విస్తృతంగా ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా వాళ్ళు ప్రచారం చేస్తారని ఆ, మా పోలీస్ వారి తరఫున విన్నవించుకుంటూ ధన్యవాదాలు.
ఎట్లా ఇన్స్పిరేషన్?